పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం సంస్థ వర్షంగా ప్రకటించి చేసినప్పుడు సంస్కృత భారతి ఒక ప్రకటన ఇచ్చాం. ఒక రెండు సంవత్సరాలు పూర్ణకాలిక కార్యకర్తలుగా పనిచేయడం కొరకు యువకులు ముందుకు రావాలి, డిగ్రీ చేసిన వాళ్ళు, సంస్కృత భాష పూర్వజ్ఞానం లేని వాళ్ళు ఎవరైనా రావచ్చును అని మంచితే దాదాపు ఒక నలభై యాభై మంది వచ్చారు. వాళ్ళల్లో మనం బాగా పరీక్షించి ఒక ముప్పై మందిని ఏరి వాళ్ళకు మూడు మాసాలు బెంగళూరులో మంచి శిక్షణ ఇవ్వడం జరిగింది. శిక్షణ పొందిన తర్వాత ఆ పంతొమ్మిది మంది కార్యకర్తలు రెండు సంవత్సరాలు తెలంగాణ అప్పటి ఉమ్మడి జిల్లాలంతటా కూడా పూర్ణకాలిక ప్రచారాలుగా పనిచేశారు. వాళ్ళ ప్రభావమే ఈనాడు మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో అక్కడక్కడ సంస్థ భాష కార్యకర్త ఉన్నాడు అంటే అప్పటి కార్యకర్తల యొక్క ప్రభావమే. వాళ్ళు కార్యకర్తలుగా మిగిలిపోలేదు. దాదాపు ముప్పై మూడు మందికి ముప్పై మూడు మంది క్రమంగా వాళ్లకు రాని సంస్థ నేర్చుకొని సంస్థ భాష ఇతరులకు బోధిస్తూ బోధిస్తూ సంస్థల్లో ఎంఏ వరకు చేసి కొంతమంది ఎంఫిలు, కొంతమంది పిహెచ్డి చేసి ఇవాళ చాలా జూనియర్ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలో ఇవాళ ఎనభై శాతం సంస్థ భారతి కార్యకర్తలే సంస్థ ఉపన్యాసాలుగా పనిచేస్తున్నారు. ఇటీవల చాలామంది ప్రభుత్వ కళాశాలలో కూడా సంస్థ ఉపన్యాసకులుగా కూడా నియుక్తి కలిగారు. ఇంకా ఒకరు యూనివర్సిటీ స్థాయిలో కూడా కార్యకర్తలుగా వెళ్ళారు. సంస్థ భాష పరిజ్ఞానం లేకుండా సామాన్యమైన డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఇవాళ సంభాషణ సంస్థ ద్వారా ఇవాళ ఉన్నతులై ముందుకొచ్చారు. అలాంటి వాళ్ళకు కూడా ఇంకా విశేషమైన యొక్క కల్పాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా శాస్త్ర పరిశోధనలో ప్రవేశం కల్పించినట్టయితే శాస్త్రాధ్యయనం జరుగుతుందని. ఎందుకంటే ఇప్పుడున్నట్టు ఒక చిన్న మన లోపము, ఇంతకుముందు మీరు సంస్థ భాషా ప్రచారంలో అవరోధాలు ఏమిటి అన్న దానికి ప్రశ్నలో భాగంగా ఒకటిది భావన మనకుంది, సంస్థలో శాస్త్రం సైన్స్ ఉంది అనే విషయం వాళ్ళందరికీ తెలుసును. కానీ ఆ విషయాన్ని బయటికి తేవాలంటే ప్రస్తుత పరిస్థితులలో సంస్థం వచ్చిన వ్యక్తికి శాస్త్ర పరిజ్ఞానం లేదు, సైన్స్ తెలియదు. సైంటిస్టుకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉన్న వ్యక్తికి సంస్థం రాదు. కాబట్టి వీళ్ళిద్దరికీ అనుసంధానం చేయాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది. లేదా ప్రభుత్వం దీన్ని సరిగ్గా పరిశోధన జరిపించాలి అంటే ఈ అనుసంధానం ద్వారా అనుసంధానం ద్వారా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే ఆ పద్ధతిలో కూడా ఈ సంస్థ భారతిలో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో చాలామంది ఆధునికమైన యొక్క విద్యను అభ్యసించినట్టు యొక్క చాలామంది ప్రొఫెసర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, అట్లాంటి వాళ్ళు సంస్థాన్ని చదివేసేసి ఆ ముందుకు వచ్చారు. ఇవాళ అరవిందరావు గారు ఐపీఎస్ అధికారిగా ఉండి కూడా మళ్ళీ వారు సంస్థ భారతి పరిచయంలోకి వచ్చిన తర్వాత సంస్థ పట్ల వారికి ఒక అభిమానం ఏర్పడి నేర్చుకున్నారు. వారు స్వయం కృషితో నేర్చుకున్నారు. కేవలం నేర్చుకుని ఆగకుండా శాస్త్రం చదువుకోవాలనే కోరికతో గురువులను వెతికి వెతికి వారికి పాదాభివందనం చేసి పాదాల చింత కూర్చొని తర్క వ్యాకరణ మీమాంసా శాస్త్రాలు కూడా అధ్యయనం చేశారు. చేయడమే కాదు, వారు సంస్థలో ఎంఏ రాసి సంస్థలో సమాధానం రాసి గోల్డ్ మెడల్ సాధించిన యొక్క సంస్కృతంలో సంబంధం లేని వ్యక్తిగా అరవిందరావు గారు డైరెక్టర్గా ఉన్నప్పుడు చేశారు. అంతేకాదు వారు అద్వైత సిద్ధాంతంపై ఉపనిషత్ ప్రభావము అన్న అంశంపై పరిశోధన చేసి డీజీపీగా రిటైర్ కాకముందే మీరు పిహెచ్డి పట్టా తీసుకోవాలని నేను అభ్యర్థించాం. వారు నిరంతరం కృషి చేసి ఆరు మాసాలు ముందుగానే, రిటైర్మెంట్కి ముందుగానే వారు ఈ పిహెచ్డి పట్టా తీసుకొని ఏమి రాని వాడు కూడా సులభంగా సంస్థ నేర్చుకొని మహాపండితులు కావచ్చు అన్నదానికి ఉదాహరణగా మనం వారిని చెప్పుకుంటాం. అలా చాలామంది అధికారులు వారి యొక్క ప్రభావం చేత వాళ్ళు జస్టిస్ నరసింహారెడ్డి గారు కూడా వారు క్రమంగా సంస్థ చిన్న చిన్నగా ప్రారంభం చేశారు. ఇవాళ మా సభలకు సంసభలకు అధ్యక్ష వహిస్తూ సంస్థలో మాట్లాడుతున్నారు. ఆ స్థాయిలో చాలామంది ఎదిగారు. ఇంకొక ప్రగల్భం కూడా ఉంది, ఎవరైనా సంస్కృతంలో ఆర్గ్యుమెంట్ వాళ్ళు వాదం వాదం చేయగలిగితే అడ్వకేటు వారు సంస్థలో నిర్ణయం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ప్రకటించినారు వారు. ఇటీవల ఇంకొక జడ్జి మాధవీలత గారు కూడాను ఎవరైనా సంస్థల్లో వారు వాదించి వాళ్ళు తయారైపోతే ఈ లోపల నేను కూడా తయారయ్యేసి సంస్థల్లో నిర్ణయాన్ని కూడా ప్రకటిస్తాను అని వాదించారు. ఇలా మన యొక్క ఈ చిన్న చిన్న ఈ చిరు ప్రయత్నం సంస్కృత భారతి కానివ్వండి, ఏకదంత కానివ్వండి, ఇలాంటి యొక్క సంస్థలు చేస్తున్న ఈ చిరు ప్రయత్నం అయితే ఉందో ఇవాళ సమాజం మీద తప్పనిసరిగా ప్రభావం వేసిన విషయాన్ని మనం గుర్తించాలి. సంస్థ నేర్చుకోవాలి అని, సంస్థలో సంపత్తిని మనం అర్థం చేసుకోవాలి అని, దీన్ని మనమే నేర్చుకోవాలి, పెంచుకోవాలి, పోషించుకునే భావన సమాజంలో విస్తృతంగా వస్తుంది.